ఏవండి, ఇదివరకు మనుషుల చుట్టూ కోరికలు తిరిగేవి కదా, ఇప్పుడు కోరికల చుట్టూ మనుషులు తిరుగుతున్నారెందుకు?
దానికి సమాధానం చెప్పే కథ దివ్యఫలం అనే కథ ఈ బాలమిత్రలో కలదు, వింటావా? హిమాలయాల్లో అనిలుడు అనే ఒక మహాముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు.
ముని అంటే?
ముని అంటే మౌనంగా తపస్సు చేసుకునేవాడు అని అర్థం. అలా తపస్సు చేసుకుంటూ ఉంటే ఒకానొక రోజు దేవత ప్రత్యక్షమైంది. అయి ఓ మునీంద్ర, నీకేం వరం కావాలో కోరుకో అని అన్నది. అప్పుడు ఆ ముని, అమ్మా నీకు తెలియందా అమ్మా అని వినయంగా అన్నాడు. అనగానే, ఓ మునీంద్ర, నాకు తెలుసు, కానీ ఇదిగో ఒక దివ్య ఫలాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నానని ఒక దివ్య ఫలాన్ని ఆ ముని చేతిలో పెట్టి ఆ దేవత ఆకాశంలో అంతర్ధానం అయిపోయింది. ఆ ముని ఆ దివ్య ఫలాన్ని చూసుకొని, మా దేవత నన్ను పరీక్షించింది కాబోలు అని ఈ ఫలాన్ని తీసుకెళ్ళి రాజు వద్దకు వెళ్ళాడు.
ఎందుకెళ్ళాడు?
ఒక కుటుంబానికి యజమాని ఎలానో ఒక రాజ్యానికి రాజు కూడా అలానే. ఆ ఫలాన్ని తీసుకువెళ్ళిన ఆ ముని రాజుని చూడగానే రాజుగారు ఆహ్వానించి అతిథి మర్యాదలు చేసిన తర్వాత రాజుగారు అడిగారు, ఓ మునీంద్ర, మీకు ఏం చేయాలో విన్నవించండి అని వినయంగా అడిగాడు. అప్పుడు ఆ ముని, ఓ రాజా, నా వద్ద ఒక దివ్యఫలం గలదు. ఈ దివ్యఫలం తీసుకున్న వారికి వెంటనే కోరికను తీరుస్తుంది. కాకపోతే ఒక నిబంధన గలదు. కోరికను తీర్చిన తర్వాత పిమ్మట ఒక వారం రోజులు మాత్రమే ఈ ఫలాన్ని వారి వద్ద ఉంచుకోవాలి. ఇంకొక నిబంధన కూడా కలదు. అదేమిటి అంటే, విక్రయించేటప్పుడు ఒక కాసు తక్కువగా విక్రయించాలి అని చెప్పాడు ఆ యొక్క మునీంద్రుడు. చెప్పగానే అలాగే మునీంద్ర చిత్తం అంటూ ఆ ఫలాన్ని ఆ రాజుగారు తీసుకున్నారు. రాజుగారికి పాపం ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఎందుకని, ఏమిటి ఆ కోరిక అంటే, ఆ పక్క రాజు ఎప్పుడు యుద్ధానికి వస్తూ ఉండేవాడు. పాపం ఆ యుద్ధంలో ఎంతోమంది ప్రజలు చనిపోతూ ఉండేవాళ్ళు, సైనికులు చనిపోతూ ఉండేవాళ్ళు. మళ్ళీ యుద్ధం ఆగిపోయేది, మళ్ళీ యుద్ధం మొదలయ్యేది. ఇలా ఎక్కువ సంవత్సరాలు జరగడంతో రాజుగారికి ఎలాగైనా సరే ఆ పొరుగు రాజుని ఓడించాలనే పట్టుదలతోటి వెంటనే ఆ దివ్య ఫలాన్ని స్వీకరించి ఇక కోరుకున్నాడు మనసులో, ఎలాగైనా ఆ యొక్క పొరుగు రాజుని నుంచి నేను విజయాన్ని సాధించాలని కోరుకోగానే ఆ తర్వాత రోజున యుద్ధం ప్రకటించాడు ఆ పొరుగు రాజు. ఇతను ఆ యుద్ధంలో ఈ రాజు జయించాడు. జయించడంతో అప్పుడు వెంటనే సభాముఖంగా, చెప్పాడు. ఓ జనులారా, నా దగ్గర ఒక దివ్యఫలం కలదు, నేను దీన్ని మీకు తక్కువగానే విక్రయిస్తాను అని చెప్పాడు. అప్పుడు రాజుగారు మునీంద్రుడికి 1000 కాసులు ఇచ్చి కొన్నాడనమాట. ఇప్పుడు తను అమ్మేటప్పుడు ఒక కాసు తక్కువ చేసి అమ్మాలి. అప్పుడు పొరుగు రాజైన ఒక రాజు, సామంతరాజు వచ్చాడు. ఓ రాజా, నాకు ఆ ఫలాన్ని ఇవ్వండి అని అన్నాడు. నీకు దేనికయ్యా అని అడిగాడు. అంటే నాకు దీర్ఘకాలికంగా ఒక వ్యాధి ఉన్నది, అది నేను నయం చేసుకుంటాను అనగానే ఇదిగో తీసుకొని ఇచ్చాడు. ఒక కాసు తక్కువ చేసి ఇచ్చాడు. సరే అని సామంతరాజు తీసుకెళ్ళాడు. తన దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఆ వ్యాధిని తగ్గించేసుకున్నాడు. ఆ తర్వాత ఒక వారం రోజుల్లో ఆ సామంతరాజు కూడా ఇంకొక సామంతరాజుకి ఇచ్చాడు. అతను కూడా ఉపయోగించుకున్నాడు. ఇలా దేశంలో చాలామంది ఆ ఫలాన్ని ఉపయోగించుకున్నాడు. అయితే ఇది ఇలా దేశంలో తిరుగుతూనే ఉంది. దేశంలో ఉన్నటువంటి ప్రజలు, రకరకాల వాళ్ళు ఆ ఫలాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారన్నమాట. అయితే ఈ విషయం తెలుసుకున్న పుష్కరుడు అనే వ్యక్తి కూడా తెలుసుకున్నాడు. ఆ ఫలాన్ని తన భార్య మృత్యువాత పడింది. పుష్కరుడు వెళ్ళి ఆ ఫలాన్ని తెచ్చుకొని తన భార్యని రక్షించుకున్నాడు. అయితే ఇలా కొంతకాలం జరిగింది. మరలా కొంతకాలం తర్వాత పుష్కరుడికే ఒక దీర్ఘకాలమైన వ్యాధి కలిగింది. ఎంతమంది వైద్యులు కలిసినా కానీ అది నయం అవ్వట్లేదు. సరే అని, సరే నాకు దివ్యఫలం అప్పుడు ఉంది కదా అని విచారించి ఎంత ధర ఉందని విచారించాడు. విచారించగానే 2 కాసులుందని అతను తెలుసుకున్నాడు. అయితే ఇప్పుడు నిబంధన ప్రకారం 2 కాసులు తను కొంటే తను అమ్మేటప్పుడు ఒక కాసు కొనాలి, ఒక కాసుకి అమ్మాలి. ఆ కాసు కొన్నవాడు ఎంతకి అమ్మాలి? ధర తక్కువ చేసి అమ్మాలి. అయితే అతను చిక్కులో పడిపోతాడని పాప ఇతను విశాల హృదయంతో ఇక కొనకుండా వైద్యుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క పుష్కరుడి యొక్క భార్య ఏం చేస్తుంటే, మా ఆయనకి ఎలా అయినా సరే నేను మా ఆయన్ని ఆరోగ్యం నుంచి బాగుపరచాలి, మా ఆరోగ్యాన్ని రక్షించుకోవాలని చిన్న ఆశతోటి ఆ యొక్క భార్య ఏం చేస్తుందంటే తన భర్తకు తెలియకుండా వెళ్ళి ఆ 2 కాసులు ఇచ్చి ఆ దివ్య ఫలాన్ని తెచ్చుకుంటుందన్నమాట. తెచ్చుకున్న తర్వాత ఇక ఈ యొక్క పుష్కరుడు ఏమనుకుంటున్నాడు అంటే, నాకు వైద్యుల ద్వారా నాకు నయమైపోయిందని అనుకుంటూ ఉన్నాడు. నిజానికి ఆ దివ్య ఫలం తెచ్చి తను నిద్రపోతున్న సమయంలో ఆ యొక్క వ్యాధి ఎక్కడైతే వ్యాధి ఉందో అక్కడ అలా అలా నిమరగానే ఆ వ్యాధి అంతా పోతుందన్నమాట. ఇప్పుడు ఈమె దిగులు పెట్టుకుంది. ఎవరు? ఆ యొక్క పుష్కరుడు యొక్క భార్య. అరే, నేను వేరే వాళ్ళకి విక్రయిస్తే ఇది అతను చిక్కులో పడిపోయి అతను ప్రమాదంలో పడిపోతాడు కదా, అందుకని ఇది నా దగ్గరే ఉంచుకుంటానని ఆ సిక్కి శల్యమైపోతుంది. రోజు రోజుకి తను బాగా బలహీనమై పడిపోతుంది. అదంతా గమనించిన ఆ నౌకరి, ఏంటమ్మగారు ఇలా చిక్కిపోతున్నారు మీరు అనగానే, నీకు తెలియదే ఉందిరా, ఆ రోజు మన అయ్యగారికి వ్యాధి సోకిందని నేను ఆ ఫలాన్ని 2 కాసులు తీసుకొచ్చాను. అది ఇప్పుడు ఒక కాసుకు అమ్మితే వాళ్ళు ఇబ్బందులు పడతారు కదంటే, భలే అమ్మ, భలే భలే అమ్మగారు అని అన్నాడు ఆ నౌకరి. ఉప్పు తిని బతికిన వాడిని అమ్మగారు నేను, మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా నేను చల్లగా ఉండేది. అప్పుడు ఆవిడ అన్నది, ఒరే అబ్బాయి అది కాదురా, నువ్వు తీసుకుంటావు సరే, నువ్వు చిక్కులో పడవు అంటే, అమ్మగారు నేను నా కోరికలు ఉంటే కానీ చిక్కులో పడటానికి నాకు ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఆ ఫలాన్ని నేను తీసుకుంటాను అమ్మగారు అని అనగానే ఆవిడ ఆ ఫలాన్ని ఇచ్చేసింది. ఇవ్వగానే అతను తీసుకువెళ్ళాడు. నౌకరికి ఎటువంటి కోరికలు లేవు కాబట్టి తనకి ఏ ప్రమాదము జరగలేదు. అక్కడ మౌని కూడా అతనికి ఏ కోరికలు లేవు కాబట్టి రాజుగారికి ఇవ్వగలిగాడు. నిజానికి మౌని కోరుకొని ఉంటే అష్టైశ్వర్యాలు లభించేవి. దానివల్ల కోరికలు తగ్గించుకున్నాడు కాబట్టి మౌని అక్కడ సంతోషంగా ఉన్నాడు. ఏ కోరికలు లేవు కాబట్టి ఇక్కడ నౌకరి కూడా సంతోషంగా ఉండగలిగాడు. అంటే మానవుడు కోరికలు తగ్గించుకునే కొలది సంతోషంగా ఉండగలుగుతాడు. ఇది కథ.
దివ్య ఫలం కథ.